Audio Jungle. Audio Jungle.
అధ్యక్షులు నిన్నమూరి సుధాకర్ గారికి, ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి స్టీఫెన్ గారి బంధువులు మరియు మిత్రులు, వారి స్నేహితులు అందరికి కూడా ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరియు ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి పాత్రికేయులందరికీ కూడా నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మన గ్రామంలో మన ప్రాంతానికి చెందినవాడు మన స్టీఫెన్ గారు. స్టీఫెన్ అందరితో సమైక్యత ఉంటూ స్థానిక ప్రజల పట్ల ప్రేమాభిమానాన్ని పెంచుకుంటూ వారి యొక్క ఆర్థిక ఇబ్బందులను సరిచేసుకుంటూ వారి జీవన ప్రమాణాలు మెరుగుపరచాలనే ఉత్సాహంతో ఆయన కూడా ఒక పెద్ద మనిషిలాగా అందరి మన్ననలు పొందుతూ ఎదుగుతూ వస్తున్నాడు. మీరందరూ కూడా సదరు మాటను గౌరవంగా మీరందరూ కూడా స్వీకరించి మన తెలుగుదేశం పార్టీలో ఈ రోజున అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి తెలుగుదేశం అభ్యర్థి.
పది రూపాయలు ఎక్కువ ఉంటే ఒక రోజుకి ఐదు లీటర్లు కొట్టిస్తాడు ఒక ఆటో డ్రైవరు. ఒక రోజుకి ఐదు లీటర్లు కొట్టిస్తాడు అంటే ఐదు రూపాయలు, ఐదు పదులు యాభై రూపాయలు అంటే నెలకి ఎంత? నెలకు పదిహేను వందలు, సంవత్సరానికి పద్దెనిమిది వేలు. అంటే ఇక్కడ ఏం జరుగుతుంది, ఆటో డ్రైవర్కి ఒక పదివేలు ఒకసారి వేయంగానే వాడు మైండ్ సెట్ ఎలా మారిపోతుంది అంటే, వీళ్ళు డైలీ కష్టపడే కూలీలు కదా, ఆలోచించలేరు అంత టెక్నాలజీగా. అదే మీరు యువత కాబట్టి ఇది జనాల్లోకి తీసుకెళ్ళాలి. దీన్ని మనకు వాడు ఏం ఇవ్వట్లేదురా నాయన, మన డబ్బే ఇంకా వడ్డీ చక్కెర వడ్డీ భూచక్ర వడ్డీ లేసి మన దగ్గర లాగి మనకి ఈతకాయ ఇస్త మనకి ఈతకాయ ఇచ్చి వాడు తాటికాయ నవ్వుతున్నాడు అని మీరు చెప్పాలి వాడితోటి. మీరు ప్రతి ప్రతి ఒక్క ఇంటికి నేను తమ్ముడు చెప్తున్నాను, నా వల్ల చాలా మాదిగపాలెలు మాలపాలెలు నేను వచ్చానని చెప్పి చాలా మంది నా మీద అభిమానంతో వైసీపీ నుంచి టీడీపీలో జాయిన్ అయ్యారు. మీ అందరి కృతజ్ఞతలు. మిమ్మల్ని అందరినీ గుర్తుపెట్టుకుంటాను పేరు పేరున ప్రతి ఒక్కరిని. ఎందుకంటే ఈ రోజు గురించి నేను చెప్పట్లా, అంటే నాకు ఈ రోజు ఈ రాజకీయం నాకు అవసరం లే. నేను ఇంటూరు నాగేశ్వరరావు దగ్గర కూర్చొని, లేకపోతే కావాలో కావ్య కృష్ణారెడ్డి దగ్గర కూర్చొని, ఇంకోటి దగ్గర ఎవరెవరు పెద్దోళ్ళ దగ్గర కూర్చొని ఒక పదవి పెట్టించేసుకుంటా. దేవుడు నాకు అంత అవకాశం ఇచ్చాడు. కానీ నేను ఏ రోజు రాజకీయాల దగ్గర మీ దగ్గరికి వచ్చి నేను ఏ ఏ చిన్న సహాయం చేసినా నాకు సపోర్ట్ ఉండండి, రాజకీయం పరంగా నేను వెళ్తానని ఏ రోజు చెప్పాలి. అసలు నాకు రాజకీయంలో వెళ్తాను కూడా కేవలం ఇంటూరు నాగేశ్వరరావు అన్న ప్రేమ, అభిమానం, అతనుకున్న సేవా దృక్పథం వల్ల నేను కేవలం రాజకీయాల్లోకి రావాల్సి వచ్చింది. మిమ్మల్ని అందరూ.
మళ్ళీ గెలవడు. అది తెలుసుకున్న జగన్మోహన్ రెడ్డి ఆయన్ని ఇక్కడ పంపించాడు. అది ఇక్కడ మనం అందరం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకు అంత మెజార్టీగా ఇక్కడ ఎందుకు వస్తాడు, అదొకటి పాయింట్ గుర్తుపెట్టుకోవాలి. ఇందాక చలపతి అన్న చెప్పాడు, మనం ఒకటే గుర్తుపెట్టుకోవాలి, అంబేద్కర్ పేరు తీసేసి మనకు కూడా పెట్టారని. అది మనం ప్రతి ఒక్కరూ మన బడు బడుగు బలహీన వర్గాలు ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాల్సింది ఆ ఒక్క పాయింట్ మాత్రమే. చలపతి నా మాట చెప్పంగానే నేను కూడా ఆ మాట చెప్పాలనిపించింది, కానీ నేను నా చలపతి చెప్పింది ఆ మాట. కాబట్టి ప్రతి ఒక్కడన్నా ఉన్నాడు అంటే ఒకడు ఆ ఒక్కరే అంబేద్కర్ గారు. అది జగమెరిగిన సత్యం, ప్రతి ఒక్కరు ఒప్పుకోవాల్సింది. అది ఆయన ఆయనకు కులం లేదు, మతం లేదు, కులం లేదు, మతం లేదు ఆయనకి. ఆయన ప్రతి జాతికి సంబంధించిన వ్యక్తి. దాని గురించి వేరే రకంగా చూపిస్తున్నారు అన్న. అదేవిధంగా మొన్న చంపేశారు. ఎందుకు చంపారు? దానికి మీద ఏమన్నా చర్య తీసుకున్నారా? తీసుకోవాలా? ఎందుకు తీసుకోలేదు? కాబట్టి మనమంటే వాళ్ళకి చిన్న చూపు. ఈ చిన్న చూపు తగ్గాలంటే పోతే తప్పితే మళ్ళా మళ్ళీ మనం ఉన్నామని గుర్తించే మార్గం వాళ్ళకి ఉండదు. వాళ్ళు మనల్ని గుర్తించాలంటే మనమేదో వాళ్ళకి చూపించాలి. ఈ విధంగా ప్రతి ఒక్కరికి నేను ఒక మాట చెప్తున్నాను, చంద్రబాబు నాయుడు రావడం అనేది పక్కా. చంద్రబాబు నాయుడు ఆల్రెడీ ముఖ్యమంత్రి మనకి, కాకపోతే మనకి ఎలక్షన్ జరగలేదు అంతే. చంద్రబాబు నాయుడు గెలిచి రెండు నెలలు అయింది, ఆల్రెడీ రెండు నెలలు అయింది చంద్రబాబు నాయుడు గెలిచి. ఇప్పుడు ఆల్రెడీ భయంతో ఉన్నారు వాళ్ళు. భయంతో ఉన్న వాళ్ళే మనం ఏం అనలేం. వాళ్ళే.